హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి దాసాంజనేయ స్వామి దేవస్థానంలో ఉగాది రోజు నుండి శ్రీరామనవమి పండుగ రోజు వరకు సౌందర్యలహరి చదవటం అయితే ప్రారంభించారండి. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజున సాయంత్రం వేళ ఈ వీడియో అయితే తీసాను అనమాట. 9 రోజులు అమ్మవారికి సౌందర్యలహరి చదివామన్నమాట. అంతేకాకుండా రాని వాళ్ళు నేర్చుకోవడానికి, వచ్చిన వాళ్ళు చదవటానికి అయితే వచ్చారు. అండ్ అంతేకాదు నా మాటల్లోనే కదండి, ఇక్కడ మహిళలందరూ కలిసి ఎంత చక్కగా చదివారు అనేది ఒక చిన్న శ్లోకం అయితే వినండి.
సౌందర్యలహరి స్మరణ మనమంత చేదాము చెలియలారా, భక్తితో పఠించిన కల్గును సౌఖ్యంబు సఖియులారా.
చూశారు కదండి ఎంత చక్కగా చదివారో. అండ్ అంతేకాకుండా ఉగాది రోజు నుండి మొదలుకొని శ్రీరామనవమి పండుగ వరకు అనగా 9 రోజులు అనమాట. రోజు అమ్మవారికి ఎవరో ఒకరు ఏదో ఒక నైవేద్యం చేసుకొని వస్తున్నారు. కానీ 9వ రోజు అంటే శ్రీరామనవమి రోజు అనుకోకుండా అమ్మవారికి 9 ప్రసాదాలు అయితే వచ్చాయండి. ఎంత చక్కటి భాగ్యం కదండి. అమ్మవారికి 9వ రోజు అలాగే 9 ప్రసాదాలు అందరూ కలిసి ఈ విధంగా తీసుకొని రావడం చాలా బాగా అనిపించింది మాకైతే. ఓకే అండి, ఇంకెందుకు ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి హారతి అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ఆ హారతి కూడా చూసేద్దాం.
అమ్మ శృతి చదువుమమ్మ, అమ్మ శృతి విందుమమ్మ, ఎంతైనా చాలదమ్మ సూర్యునకు కర్పూర హారతమ్మ. అమ్మ శృతి చదువుమమ్మ, అమ్మ శృతి విందుమమ్మ, ఎంతైనా చాలదమ్మ సూర్యునకు కర్పూర హారతమ్మ. సౌందర్యలహరి స్మరణ మనమంత చేదాము చెలియలారా, భక్తితో పఠించిన కల్గును సౌఖ్యంబు సఖియులారా.
రామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా పాలించే జనని తల్లి మనసే నీ మతమై, మనసే నీ వశమై,
అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవళ తడుపుల కళల రోజుల చరణ మంగళ శ్రీ.
చూసారు కదండి, మంగళహారతి పాట అయిపోగానే ఈ విధంగా భక్తులందరూ ఎంత చక్కగా కూర్చొని ప్రసాదాలు అయితే తీసుకుంటున్నారు. ఎందుకండి అటు ఇటు కదలటం కంటే అందరూ చక్కగా కూర్చొని ఉన్నారు కాబట్టి ఒక్కొక్కళ్ళు ఎవరు తెచ్చిన ప్రసాదాన్ని వాళ్ళు ఈ విధంగా అందరికీ ఇస్తున్నారనమాట. ఓకే అండి, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ప్రసాదం అంతా అయిపోగానే ఇక్కడ మేమందరం ఇలా నుంచున్నాం కదండి, ఏంటో అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. ఇక్కడ ఒక రీల్ అయితే దిగామన్నమాట. ఆ షార్ట్ వీడియో మీరు చూసే ఉంటారనుకుని, చూడకపోతే ఆ షార్ట్ వీడియో కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.